ఒక ప్రాబ్లం సార్.
ఏంటి?
డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో దొరికాడు సార్. మనం పంపిన సర్క్యులర్ ఫోటో చూసి టూ టౌన్ ఇన్స్పెక్టర్ వీడిని హ్యాండ్ అవుట్ చేశారు సార్. ఫుల్ మత్తులో ఉన్నాడు సార్. పేరు కూడా చెప్పలేకపోతున్నాడు. పీకల దాకా తాగి పోలీస్ జీప్నే బైక్తో గుద్దాడు సార్.
వీడిని స్టోర్ రూమ్కి లాక్రండి.
రెండో తేదీ రాత్రి నువ్వెక్కడున్నా?
గుర్తులేదు సార్. సార్, ఇలా కొట్టారంటే ఉదయం ఎక్కడున్నానో కూడా మర్చిపోతాను. సార్, లంచ్కి చికెన్ బిర్యానీ, ప్రాన్స్ ఫ్రై తిన్నారు, కరెక్టా?
నాకు చికెన్ బిర్యానీ, ప్రాన్స్ ఫ్రై తీసుకురా.
సార్, రెండో తారీఖు నా ఫ్రెండ్ కొంట్లో బాగాలేదు సార్. ఆ రోజు ఫుల్గా ఆడుతూనే ఉన్నాను. మెడిసిన్స్ కొనిచ్చాను, ఫుడ్ కొనిచ్చాను. ఆ తర్వాత నా రూమ్కి వెళ్ళి పడుకున్నాను సార్.
ఫ్రెండ్ పేరేంటి?
సూరి, రిక్కీ స్ట్రీట్లో షాప్ ఉంది.
నువ్వు కంటిన్యూ చేయమ్మా.
Yes sir.
వాడి ఫ్రెండ్ అడ్రస్ నోట్ చేసుకో.
కానీ కానీ బండి
పీపీకి ఫోన్ ఇవ్వు. శ్రీను, ఒకసారి స్టేషన్కి వస్తావా? Urgent.
Twenty four bar seven Venkateswara street, Indiranagar, Vizag.
ఈడేంటి ఆడపిల్లల ఖర్చు వాడుతున్నాడు?
ఏరా రేయ్, ఇంత పవర్గా మాట్లాడుతున్నావు, ఆడాళ్ళ కచ్చిఫ్తో తుడుచుకుంటున్నావు, సిగ్గులేదు? రేయ్, నీ దగ్గర ఇంకా లేడీస్ ఐటమ్స్ ఏమున్నాయిరా?
సార్ బాగా చూడండి sir, lipstick, rubber band, hair pin ఇలాంటివి కూడా ఉన్నాయేమో.
రేయ్, ఏంట్రా చూపు, మూతి పళ్ళు రాళ్ళ కొడతాను.
Sorry madam.
Police జీపును గుద్దాడు సార్, మందు కొట్టి బైక్ తో.
మేడం, అది మీదా?
Gauri Shankar Sharma versus state of U P nineteen ninety.
Sir, Gauri అంటున్నాడు సార్.
ఎవర్రా Gauri?
Head Gauri Shankar Sharma versus state judgement గురించి చెప్తున్నాడు.
జడ్జిమెంటా?
ఇప్పుడు అదెందుకు చెప్తున్నావురా?
Any form of torture, cruel, inhuman or degrading treatment is prohibited.
ఆడేమంటున్నాడు sir?
విచారణలో ఉన్న ఖైదీని కొట్టడం నేరం.
ఆ?
కొట్టడం మాత్రమే కాదు, స్టేషన్లో ఉంచి సస్పెక్ట్ని అమర్యాదగా ట్రీట్ చేయడం కూడా నేరమే.
ఆ,
జడ్జ్మెంట్ చదవలేదా?
ఎంత పొగరో చూసారా?
Pritpal Singh versus state of Punjab. విచారణలో ఉన్న ఖైదీని కొట్టడం వల్ల స్టేషన్ మొత్తాన్ని సస్పెండ్ చేసింది కోర్ట్. కొట్టిన వాళ్ళని, కొట్టడం చూసిన వాళ్ళని అందరినీ.
ఈడు వకీలా సార్?
దెబ్బలు పైకి కనబడకుండా చితక్కొట్టండి.
టార్చర్ని ప్రోత్సహించిన హెడ్ కానిస్టేబుల్కి ఎనిమిదేళ్ల శిక్ష విధించింది court. Rigorous imprisonment. Rehangit Singh versus state of Haryana. తెలీదు? వాళ్ళు లోపలేసిన అక్యూస్లు ఏ జైల్లో అయితే ఉన్నారో ఆ హెడ్ కానిస్టేబుల్ కూడా అదే జైల్లో ఉన్నాడు ఈ రోజు వరకు. కొట్టిన పోలీస్ కానిస్టేబుల్ కూడా ఆ జైల్లోనే ఉన్నాడు.
ఒరేయ్ కనకయ్య, నువ్వు వెళ్ళి కొట్టరా.
ఆ, నేనా?
ఇప్పుడు ఏం చేద్దాం మేడం?
చెయ్యి బెణికింది సార్, లేదంటే కుమ్మేసేవాణ్ణి.
ఏయ్ ఓయ్యా.
సార్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం.
సార్.
సార్
సెల్లో పడేయండి. శ్రీను
పదరా,
నడవరా.
లాక్ చేయి.
Okay sir.
ఏంటయ్యా అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉన్నారు?
ఇదొక్కటే ఎవిడెన్స్.
అంటే ఎవిడెన్స్ టోటల్ వేస్ట్. విజయ్ మీద కేసు ఫైల్ చేసావా?
క్వశ్చనింగ్ అని తీసుకొచ్చాం.
అయితే నువ్వు ఇలా విజయ్ని లాకప్లో ఉంచకూడదు జీకే.
ఏ
వాడు కన్స్ట్రక్షన్ కంపెనీకి ఓనర్, కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటాయి.
ఇదిగో, నువ్వు నాకు యూస్ఫుల్గా అడ్వైస్ చేస్తావని పిలిచాను. శ్రీను, వచ్చే నెల రిటైర్ అవబోతున్నాను. ఈ దొంగని బుక్ చేయడానికి ఇంతకంటే ఛాన్స్ దొరకదు.
ఇలా చూడు జీకే, నీకు వాడికి మధ్య ఏదో గొడవ ఉందని నాకు తెలుసు. నేను నీకు ఫ్రెండ్గాను చెప్తున్నాను, పీపీగాను చెప్తున్నాను. విజయ్ లాంటి ఇంకో వ్యక్తి దొరకడమే ఇప్పుడు సమస్య. పైగా వాడు మీకు దొరకకుండా ఇంకో స్టేషన్ వాళ్ళకు దొరికాడు.
ఆ దిగరా దిగో,
వాడిని అరెస్ట్ చేసింది మొదలు మీకు అప్పగించేంత వరకు అన్ని రికార్డ్స్ ప్రాపర్గా ఉన్నాయి.
నడు నడు.
లేదంటే ఓ పని చేయి, అర్జున్ని చంపేసి సెల్ఫీలో ఉన్నది విజయ్ అని కేసును క్లోజ్ చేసే.
ఇప్పుడు నాకున్న ఆప్షన్ ఏంటి అది చెప్పు.
వీళ్ళల్లో ఒకడు హంతకుడు అనుకుంటున్నావా?
సందేహమే లేదు,
వీళ్ళిద్దరూ కాకుండా మూడో వ్యక్తి ఎవరైనా చంపే అవకాశం ఉందా?
ఛాన్సే లేదు.
అంటే వీళ్ళిద్దరిలో ఒకడు అబద్ధం ఆడుతున్నాడు. విజయ్ మీద సాటర్డే కేసు ఫైల్ చేసినట్టు రాసుకో. ఇవాళ ఫ్రైడే, నీకు శని ఆది రెండు రోజులు టైం ఉంది. వీళ్ళని సోమవారం కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. ఆలోగా సెల్ఫీలో ఉన్నది వీడా వాడా అనేది కనిపెట్టు.
Hello sir.
Sir, మేము ఆకాష్ కేసు మీద డాక్యుమెంటరీ చేస్తున్నాం. మాకు ఇంటర్వ్యూ ఇస్తారా సార్?
ఫేస్ కనబడదు కదా?
కనపడదు సార్, బ్లర్ చేసేస్తాం.
మొదట్లో కేసు డల్లగానే సాగింది. బట్ ఆ తరువాత ఫుల్ టీం ముమ్మరంగా పనిచేసాం. ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా వదలలేదు. రెండు రోజులు రాత్రి పగలు మేమెవ్వరూ నిద్రపోలేదు.
వాటర్ ఇవ్వండి.
ఇదిగోండి సార్.
రెడీ. ఇన్స్పెక్టర్ ఒకవైపు ఎంక్వైరీ చేస్తున్నారు, ఆ ఎస్ఐ మేడం ఇంకోవైపు ఎంక్వైరీ చేస్తున్నారు. రెండు రోజుల పాటు పోలీస్ స్టేషన్ అంతా ఆడావిడే.
సోమవారం ఇద్దరిని కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. సో రెండు రోజులే టైం ఉంది. వీడు విజయో అర్జునో తెలుసుకోవాలి. నిజం ఒప్పుకునేంత వరకు ఇద్దరికి తిండి పెట్టకండి, నీళ్లు మాత్రమే ఇవ్వండి. మరో ఇంపార్టెంట్ విషయం, ఇంకో సస్పెక్ట్ మన కస్టడీలో ఉన్నాడని విజయ్కి తెలియకూడదు. అదేవిధంగా విజయ్ మన కస్టడీలో ఉన్నాడని అర్జున్కి తెలియకూడదు. వాళ్లకు సంబంధించినంత వరకు ఇద్దరికి ఇద్దరు సస్పెక్ట్సే. అర్థమైందా?
Yes sir.
విప్పరా విప్పరా.
ఏంటా గాయం?
కన్స్ట్రక్షన్ సైట్లో రాడ్ గీసుకుంది.
రే విప్పరా, రే రే చొక్కా విప్పరా.
అక్కడేమైంది?
బైక్ స్కిడ్ అయి కింద పడ్డాను.
ఇద్దరిని చితకబాదాం మేడం. కరెంట్ షాక్ కూడా ఇచ్చాం. చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు.
వీళ్ళిద్దరిలో ఒకటి గేమ్ ఆడుతున్నాడు హెడ్. అదెవరో కనిపెట్టాలి.
మన దగ్గర ఉన్నది సెల్ఫీ ఎవిడెన్స్ మాత్రమే. అది ఇప్పుడు యూజ్ అవ్వదు. నెక్స్ట్ స్టెప్ ఏంటో ఏమీ అర్థం కావడం లేదు.
ఆకాష్ హిస్టరీ చెక్ చేద్దాం. ఆన్సర్ అక్కడే దొరుకుతుంది. ఆకాష్ ఎలాంటి వాడు, వాడి ఫ్రెండ్స్, వాడి హాబీస్, మొత్తం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేద్దాం. ఆకాష్ ఎవరో తెలుసుకుంటే వాడిని చంపింది ఎవరో తెలుసుకోవచ్చు.
ఈ కేసు ఇప్పట్లో క్లోజ్ అయ్యేలా లేదు.
బాబు ఇప్పుడు ఇంట్లోనే ఉంటారు సార్. బయటికి ఎక్కువగా వెళ్ళరు. వీడియో గేమ్స్ ఆడతారు, గిటార్ వాయిస్తారు, ఆ, గంటల తరబడి నెట్ చూస్తూ ఉంటారు.
అందరూ మీరు ఆకాష్ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తున్నారు.
కాలేజ్ రాక్ బ్యాండ్లో కలిసి ఉండేవాళ్ళం. వాడు స్టేట్స్కి వెళ్ళాక గ్రాడ్యువల్గా కనెక్షన్ కట్ అయింది.
ఎందుకు తిరిగి వచ్చాడు?
వాడికి యూఎస్ నచ్చలేదంట. వాడికి ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. కావలసినప్పుడల్లా వాళ్ళ నాన్న డబ్బిస్తాడు.
చాలా మంచి మనిషి సార్. ఫిబ్రవరి నెలలో మా అబ్బాయికి టైఫాయిడ్ వచ్చినప్పుడు ఆసుపత్రి ఖర్చులన్నీ ఆయనే భరించారు. జీతంలో కూడా కట్ చేయలేదు.
ఆకాష్కి అసలు ఫ్రెండ్ సర్కిలే లేదు. వీడొక్కడే క్లోజ్ ఫ్రెండ్ అట, అది కూడా కాలేజీ టైంలో.
ఆకాష్కి గర్ల్ ఫ్రెండ్స్?
గర్ల్స్ విషయంలో వాడు కొంచెం ఆక్వర్డ్. స్కూల్ టైంలో ఒక అమ్మాయిని లవ్ చేశాడని విన్నాను. ఆ అమ్మాయి వీడిని పట్టించుకోలేదనుకుంటాను. దాంతో వాడి కాన్ఫిడెన్స్ బాగా దెబ్బతింది. గర్ల్స్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడు. ఆకాష్కి మ్యూజిక్, కంప్యూటర్సే ప్రపంచం.